ఈరోజు డే 8 గణేష్ పండుగ వీడియోలో పొద్దున పూజ కంప్లీట్ అయిపోయింది. పూజ కంప్లీట్ అయిన తర్వాత నేను అనౌన్స్మెంట్ ఇచ్చాను ఈరోజు అన్నదానం అని.
ఏమనగా మన బాలగణేష్ మండలి వద్ద అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. కావున భక్తులందరూ దానికి సంబంధించిన సామాగ్రి తీసుకుతేగలరు.
అనౌన్స్మెంట్ ఇచ్చి పూజ కంప్లీట్ అయిపోయింది. పూజ కంప్లీట్ అయిపోయింది. ప్రసాదాలు ఉన్నాయి కానీ ప్రసాదాలు ఎవరు తినలేదు. ఆనందానం అని ఎవరు టెన్షన్లో వాళ్ళే తిరుగుతూ ఉన్నారు. సామాన్లు కలెక్ట్ అయినాయి. సామాన్లు కలెక్ట్ అయినాయి. మావాడు వంట దగ్గరికి మోస్తున్నారు. నేను వీడియో తీస్తున్నా, వాళ్ళు నన్నే తిడతాను, మోసుడు ఇటు సైడ్ వీడియోలు తీస్తాను అని. కొద్దిసేపు క్యారమ్ బోర్డ్ ఆడినాం. ఈరోజు ఇట్లా టెన్షన్లో కూడా మా వాళ్ళు క్యారమ్ బోర్డ్ ఆడిండు. క్యారమ్ బోర్డ్ ఆడినాం. మధ్యాహ్నం మా ఆడవాళ్ళు మొత్తం మంది కుంకుమ పూజ చేసుకున్నారు. కుంకుమ పూజ అయిపోయింది. కుంకుమ పూజ అయిపోయిన తర్వాత వంట పనులు స్టార్ట్ చేసిండ్రు. వంట పనులు ఎవరి పనులు వాళ్ళు చేస్తున్నారు. బియ్యం జరుగుడు మా చెల్లె మాత్రం ముచ్చట్లు పెడుతుంది. వాళ్ళు బియ్యం జరుగుతుంటే ఇక మేము ఖాళీగా ఉండి ఏం చేస్తాం, నీళ్ళు పట్టినాం. ఈరోజు వంట నేనే చేసిన. వంట చాలా బాగా చేసిన. చూసేవాళ్ళు కూడా మంచిగా అన్నారు, తిన్నవాళ్ళు బాగుందన్నారు. మా వాళ్ళు పాపడి తయారు చేసిండ్రు. తిన్నవాళ్ళు కూడా వంటలు బాగున్నాయన్నారు. భోజనాలు అయిపోయిన తర్వాత కొద్దిసేపు భజన చేసినాం.
రామనామమింటేనే పొంగుతావు, రామనామమింటేనే.
అంజన మెండైన నీ పూజలు అంజన, అంజన మెట్టు మెట్టు మొక్కులు అంజన, మెండైన నీ పూజలు అంజన.